ఢిల్లీ నుంచి వచ్చేసినందుకు బాధగా ఉన్నా కరెక్ట్ టైంలో వచ్చాను. ఎందుకంటే జూన్ టైంలో అక్కడ ఎండ పీక్స్లో ఉంటదన్నమాట. ఈ రోజు మా ఊర్లో చల్లగా సన్న చినుకు పడుతుంది. ఎంత హాయిగా ఉంది వెదర్. సరే అని బయటకు వచ్చి బజ్జీ బండి దగ్గర ఆగాము. బేసిక్గా మన ఇండియాలో ఉన్న ఆడోళ్ళందరికీ హస్బెండ్కి పెట్టకుండా అలాగే ఇంట్లో ఏదైనా స్పెషల్ చేసినా కూడా వాళ్ళకంటూ తీసి పక్కన పెట్టి తింటారు కదా. సో నేను కూడా అందరిలాగా, కానీ ఈ విషయంలో మాత్రం మా ఆయనతో పాటు పోటీ పడి మరి తింటా. లాస్ట్ బయట వరకు అస్సలు వదిలిపెట్టను. ఇప్పుడైతే నా ఫేవరెట్ వంకాయ బజ్జీ తీసుకుంటున్నా. మా ఊర్లో పెరిగేసి చేస్తారు, చాలా ఫేమస్ అన్నమాట. వంకాయ పెరుగు మసాలా అంటారు. మీరు ఎప్పుడన్నా తిన్నారా? నాకు కామెంట్లో చెప్పండి. అసలు ఈ పిడత అయితే భలే కనిపిస్తుంది నిప్పులేసుకుని, దాని మీద పప్పు ఉడకపెట్టుకుంది అంటే భలే ఉంటది టేస్ట్. వంకాయ బజ్జీని మధ్యలో కట్ చేసి దాంట్లో పెరిగేసి దాని మీద ఇలా మిక్చర్ అంతా వేసి మళ్ళీ దాని మీద ఫుల్గా పల్లీలు కొత్తిమీర అన్ని వేసేస్తారు, ఆనియన్ కూడా. చల్లగా వర్షం పడుతున్నప్పుడు పక్కగా ఇలా తింటుంటే ఉండే మజానే వేరు. ఇప్పుడున్న కిడ్స్ కి ఏమి ఇష్టం అంటే ఎంతసేపు పిజ్జా బర్గర్లు చెప్తారు. మాకు తిన్నప్పుడు ఇవే పిజ్జాలు బర్గర్లు. అయినా వీటి టేస్ట్ ముందు అవేం పనికొస్తాయి? మీరేమంటారు నాకు కామెంట్లో చెప్పండి. ఇంతకీ మీ ఫేవరెట్ ఏంటి?